వెంటనే విత్ ఇన్ టెన్ మినిట్స్లో అన్నీ ప్యాక్ చేసుకొని, నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా సరే నా రొటీన్ ఇలానే స్టార్ట్ అవుతుంది. మా మమ్మీ కొంచెం ప్యాంపర్ చేస్తుంది అనమాట. అలా టూ రూపీస్ తీసుకెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కొని తినేదాన్ని. నా కోసం వెరైటీస్ చేసింది, అవి ఏంటో చూద్దాం. చూపి మమ్మీ, ఏం చేసినావు?
ఇగో చికెన్ బిర్యానీ పీసెస్.
పీసెస్.
ఇగో ఇగో ఆ,
Okay, chicken biryani. నిజంగా చెప్తున్నా, నాకు అక్కడ కూడా సీట్ దొరకలేదు గైస్. నేను నిల్చున్నాను జస్ట్. వీటికి ఒక హిస్టరీ ఉందని చెప్పాను కదా, అదేంటంటే మేము చిన్న అని కొంచెం ఎమోషనల్ ఫీలింగ్, మన నేటివ్ ప్లేస్ని మనం వదిలి వెళ్తుంటే నిజంగా చాలా ఎమోషనల్గా ఉంటుంది కదా. Hey hi guys, welcome to Jyothsna mini world. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే తమ్నేల్ చూస్తే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా. ఎస్, నేను ఈరోజు ఇంటికి వెళ్తున్నాను, అది కూడా టూ మంత్స్ తర్వాత. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఏంటంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ తెలుస్తుంది అనమాట. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఆఫీస్ నుంచి హాస్టల్కి వచ్చేసరికి నాకు క్వార్టర్ టు సెవెన్ అయిందనమాట టైం. సో వెంటనే విత్ ఇన్ టెన్ మినిట్స్లో అన్నీ ప్యాక్ చేసుకొని మెట్రోకి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ నుంచి జేబీఎస్ వెళ్ళి అక్కడ బస్ ఎక్కాను. నేను రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. ఆ నైట్లో మా డాడీ అండ్ మా తమ్ముడు వచ్చారు. ఇంకా అక్కడ నుంచి హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. సో బైక్ తీసుకొని వచ్చారు, వెళ్ళాము. ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి ఏం షూట్ చేయలేకపోయాను. ఇది next day morning, I mean Saturday రోజు. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా సరే నా రొటీన్ ఇలానే స్టార్ట్ అవుతుంది. మా మమ్మీ ఫస్ట్ నా హెయిర్కి ఆయిల్ అప్లై చేసి తర్వాత హెన్నా పెట్టి కొంచెం ప్యాంపర్ చేస్తుంది అనమాట. అలా మమ్మీ ప్రేమ ఎప్పుడు అలానే ఉంటుంది. I think ఇంటికి దూరంగా ఉన్న ప్రతి ఒక్కరూ ఇలాంటి సినారియోస్కి మ్యాచ్ అవుతారు కదా. మా మమ్మీ నేను వెళ్ళాను అనేసి చాలా బిజీ అయిపోయింది. ఇవన్నీ ప్రిపేర్ చేస్తూ, నాకు పికిల్స్ అంటే చాలా ఇష్టం. సో సమ్మర్ సీజన్ కాబట్టి నా కోసం పికిల్ పెట్టింది. మీకు ఆల్రెడీ హింట్ ఇచ్చేసాను కాబట్టి పికిల్ నేమ్ ఏంటో కామెంట్లో నాకు చెప్పండి, గెస్ చేసే ఉంటారు కదా. హాస్టల్లో ఎలాగో ఎక్కువ బయట ఫుడ్డే ప్రిఫర్ చేస్తాం కాబట్టి మా మమ్మీ ఎలాగో వీటితో అయినా బ్యాలెన్స్ చేయని ఇలాంటి హోమ్లీ హెల్దీ ఫుడ్ నాకు హాస్టల్కి తీసుకెళ్ళడానికి చేసిందనమాట. అందులో నువ్వుల లడ్డు అండ్ ఇది పేలాల లడ్డు. ఇది ఐడియా ఉందా? నేను నాకు చిన్నగా ఉన్నప్పుడు అయితే నేను టూ రూపీస్ తీసుకెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కొని తినేదాన్ని. ఒక్కసారి చూడగానే నా చైల్డ్హుడ్ డేస్ గుర్తొచ్చాయి నాకు. నేను వచ్చినా అని మా మమ్మీ నా కోసం వెరైటీస్ చేసింది, అవి ఏంటో చూద్దాం. చూపి మమ్మీ, ఏం చేసినావు?
ఇగో చికెన్ బిర్యానీ పీసెస్.
పీసెస్.
ఇగో ఇగో ఆ, ఓకే.
Okay, chicken biryani.
ఇగో అమ్మా
Oh nice, నాకు ఫేవరెట్ ఇది.
Chicken soup, chicken soup,
Okay, chicken బిర్యానీలోకా?
Raita, ఇవి వెరైటీ పోలేలు.
వీటికి ఒక స్టోరీ ఉంది.
ఆ, ఇవి వెరైటీ పోలేలు. అందరు ఒకలా చేసుకుంటే మనం ఒకలా.
బాయ్ Jyotsna, జాగ్రత్త ఉంది అక్కడ, మంచిగా
బాయ్ అక్క. సరే
మంచిగా చేసుకో డ్యూటీ. సరే మరి వెళ్ళొస్తా, బాయ్.
సరే అక్క, బాయ్. నేను ఇంటికి వెళ్ళా అని తెలియగానే మా అక్క నన్ను చూడడానికి వచ్చిందనమాట. తిను మా అత్తమ్మ వాళ్ళ కూతురు, I mean daddy వాళ్ళ అక్క కూతురు అనమాట. నేనంటే చాలా ఇష్టం మా అక్కకి. వన్ మోర్ థింగ్ మీకు ఒకటి చెప్పాలి, పర్ డేలో షార్గా త్రీ ఫోర్ టైమ్స్ మమ్మీ వాళ్ళు కాకుండా కాల్ చేసేదంటే అక్క మాత్రమే. సండే రోజు ఈవినింగ్ ఫోర్ అవుతుంది టైం, నేను స్టార్ట్ అయిపోయాను. యాక్చువల్లీ నేను రేపు ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఈరోజు వెళ్తేనే బెటర్ అనమాట. ఇక్కడ మా తమ్ముడు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చాడు. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా, ఇంటి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడైనా సరే మా తమ్ముడు వాళ్ళ దగ్గర ఉండి నన్ను బస్ ఎక్కిస్తారు. This is like little moment, happiest moment. మా ఊరు నుంచి నిజామాబాద్ రావడానికి at least forty minutes journey చేయాలి. సో మా తమ్ముడు ఏంటంటే మన ఊర్లో ఎక్కితే సీట్ దొరకదు అక్క అనేసి ముందుకు తీసుకెళ్ళి ముందు ఊర్లో ఎక్కించాడు. కానీ నిజంగా చెప్తున్నా, నాకు అక్కడ కూడా సీట్ దొరకలేదు గైస్. ఫార్టీ మినిట్స్ అంటే నేను హాఫ్ అన్ అవర్ నిల్చున్నాను. జస్ట్ నిజామాబాద్ ఎంటర్ కాగానే నాకు సీట్ దొరికింది. ఏం చేయాలి, కూర్చున్నాను, బట్ హాఫ్ అన్ అవర్ నిల్చున్నా. ఫైనల్లీ నిజామాబాద్ రీచ్ అయ్యాను. సో ఇక్కడ మనం ఇంకొక బస్ చేంజ్ అవ్వాలి, నిజామాబాద్ టు హైదరాబాద్ బస్ ఎక్కాలి. సో సూపర్ లగ్జరీ ఉంది, రెడీగా ఉంది. ఇంకా ఎక్కేసాను అనమాట. నిజంగా గాయస్ నిజామాబాద్లో ఎంత ఎండ ఉందంటే అసలు నేను తట్టుకోలేకపోయాను. ఫుల్ స్వెట్ వచ్చేసింది చూడండి. ఇంకా ఇప్పుడు టికెట్ తీసుకునే టర్న్. టికెట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అంటే I mean మనం ఎక్కే బస్ని బట్టి ఉంటుంది, ఇంకా తక్కువలో కూడా ఉంటుంది టికెట్. సమ్మర్ కాబట్టి టెంపరేచర్ ఎక్కువనే ఉంటుంది. అలా అని హైదరాబాద్లో టెంపరేచర్ లేదు అని నేను అనట్లేదు. ఆఫీస్కి మార్నింగే వెళ్ళి ఇంకా ఈవినింగ్ వచ్చేస్తాం కాబట్టి అందుకే అంత ఎండ ఉన్నట్టుగా తెలియదు అనమాట హైదరాబాద్లో. వీటికి ఒక హిస్టరీ ఉందని చెప్పాను కదా, అదేంటంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మా మమ్మీని ఏమైనా తినడానికి చేయి మమ్మీ అని అంటే లైక్ పూర్ణాల్లాగా చేసేదన్నమాట. కానీ మా మమ్మీకి చేయడానికి రాకపోతుండే, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుండే. మా మమ్మీ ఇప్పుడు పర్ఫెక్ట్గా నేర్చుకుంది ఆ రెసిపీ. కానీ మాకు మాత్రం ఇదే వేలో చేస్తేనే ఇష్టం అనమాట. సో మాకు ఎప్పుడు తినాలనిపించినా ఇలా చే చేయించుకుంటానన్నమాట. నాకు చాలా ఇష్టం. సో నేను వెళ్ళాను అని నాకు ఇష్టం అని మా మమ్మీ చేసింది. బస్సులో కూర్చొని తింటున్నాను. మీకు ఒకవేళ ఈ రెసిపీ తినాలని ఉంటే కమెంట్ చేయండి. నేను ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు మమ్మీతో మేకింగ్ వీడియో చేపిస్తాను. ఇంకా బస్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోతున్నాం. ఏదో తెలియని కొంచెం ఎమోషనల్ ఫీలింగ్, మన నేటివ్ ప్లేస్ని మనం వదిలి వెళ్తుంటే నిజంగా చాలా ఎమోషనల్గా ఉంటుంది కదా. నిజామాబాద్ వాళ్ళు ఎంతమంది చూస్తున్నారు ఈ వీడియో కమెంట్లో నాకు చెప్పండి. హే సన్సెట్ చూడండి ఎంత బాగా క్యాప్చర్ అయింది కదా, నిజంగా చాలా బాగుంది. అండ్ ఇది నిజామాబాద్ రైల్వే స్టేషన్ అనమాట.
ఇంకా బాయ్ బాయ్ నిజామాబాద్. సో నేను నిజామాబాద్ నుంచి స్టార్ట్ అయ్యేసరికి ఫైవ్ థర్టీ అయిందనమాట. మనం ఏ టైంకి వెళ్తామో చూద్దాం, హైదరాబాద్ వెళ్ళేసరికి ఎంత టైం అవుతుంది అని. బస్లో సోలో బతికి సో బెటర్ మూవీ పెట్టారనమాట. చూడండి, మీకు జూమ్ చేస్తున్నాను కనిపించడానికి, బట్ నేను హెడ్సెట్ పెట్టుకున్నాను. నాకు టీవీలో అంతగా చూడాలనిపించదు movies. Family star movie download చేసుకొని చూశాను నా ఫోన్లో. మీలో ఎంతమంది ట్రావెలింగ్ టైంలో మూవీస్ చూస్తారు? మూవీ చూసిన తర్వాత కాసేపు నిద్రపోయాను. సో ఇప్పుడు అంతా ప్యాకింగ్ కరెక్ట్గా ఉందా లేదా అన్నీ చూసుకోవాలి, ఎందుకంటే మన స్టాప్ వచ్చే టైం అయింది, ఇప్పుడు దిగాలి మనం. నాకైతే సోలోగా ట్రావెల్ చేయడం అలవాటైపోయింది. ఇంకొకటి చాలా బాగుంటుంది, మన స్పేస్ మనకు ఉంటుంది, ఎవరు డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉండరు. నాకైతే పర్సనల్గా సోలో ట్రావెలింగ్ చాలా ఇష్టం. ఇక్కడ పక్కనే మెట్రో స్టేషన్ ఉంది కాబట్టి ఇంక ఇక్కడ నుంచి నేను ఉండే ప్లేస్కి వెళ్ళిపోతున్నాను మెట్రోలో. గైస్, సమ్మర్ సీజన్ కాబట్టి బయట టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంది. నిజంగా చాలా జాగ్రత్తగా ఉండండి. Keep hydrated yourself guys. Health కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. Take care of yourself. మీరు వీకెండ్స్లో ఏం చేశారో నాకు కమెంట్లో చెప్పండి. ఈ వీడియోకి ఇంతే. Bye guys, we will meet until another next video. Bye guys.